అందరు ఒప్పుకున్నారే, కమిషనర్ ఒప్పుకున్నాడు, చైర్మన్ ఒప్పుకున్నాడు, టీపీ ఒప్పుకున్నాడు, టీపీఎస్ ఒప్పుకున్నాడు. ఈ కిరికిరిలో ఏం పిస పట్టిందో 5 లక్షలు వచ్చి కూర్చున్నారు.
ఓలు?
చైర్మన్, అయ్యప్ప సీను చైర్మన్ 5 లక్షల దగ్గర కూర్చున్నారు ఒక్క ప్లాట్కి.
కమిషనర్ గారికి, చైర్మన్ గారికి నమస్కారం.
చైర్మన్ సాబ్, కమిషనర్ సాబ్.
చైర్మన్, కమిషనర్ గారికి ధన్యవాదములు. ఇది మేము తమ్ముడు గురించి సార్ వీడియో తీసినాము. ఇది మీకు ప్లాట్ల పరంగా కానీ లంచం పరంగా కానీ మేము అట్లా చేయలేదు. మా బీఆర్ఎస్ ఎల్ఆర్ఎస్ ఫీజు గురించి మేము కట్టాలని, మా తమ్ముడు ఇక్కడ ఉండడం లేదు. మా ఇంటి గొడవల వల్ల మేము ఈ వీడియో తీసి మా ఇంటి గురించి అనుకున్నాము. కానీ ఇది మీడియా విజన్కి ఎట్లా తెలుస్తుందో మాకు తెలియదు. మా ద్వారా తప్పు జరిగితే క్షమించండి సార్. ఇది లంచం మా దగ్గర commissioner sir plus chairman sir ఎవరు అడగలేదు మాకు. మేము ఇంటి గురించే మా చేస్తున్నాం సారు. ఇంతే సార్, ఏమైనా ఉంటే క్షమించండి. జై.